దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఏప్రిల్ 16. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అపొస్తలుల కార్యములు 6:7. అపవాది యొక్క ఎదిరింపుల నుండి మొదటి విశ్వాసులను రక్షించిన 4 లంగరులవి. అపొస్తలుల కార్యములు అంతటిలో శత్రువు ప్రవాహము వలె వచ్చి వారిని నిరుత్సాహపరచుటకు, ప్రభునందున్న వారి విశ్వాసమును ఆనందమును దొంగిలించుటకు గాను ప్రయత్నించినట్టు చూస్తున్నాం. ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎట్లు ప్రభువు వాక్యం విజయవంతంగా వ్యాపించనో చూస్తున్నాము. అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము 24 వచనం. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. అపొస్తలుల కార్యములు 13:49. ప్రభు వాక్యం ఆ ప్రదేశం అంతటా వ్యాపించెను. అపొస్తలుల కార్యములు 19:20 వచనం. ఇంత ప్రభావముతో ప్రభు వాక్యం ప్రబలమై వ్యాపించెను. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 5వ వచనం. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అపొస్తలుల కార్యములు 13:52 వచనం. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇదంతయు ఎట్లు సాధ్యమైంది? మొదట ప్రభువు వారికి అనుగ్రహించిన 4 లంగురుల ద్వారా మాత్రమేనని నా విశ్వాసము. ఆ దినములలో పరిశుద్ధ గ్రంథమును బోధించు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ లేవు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ వలన వారు స్థిరపరచబడిరి. కాబట్టి అపోస్తలులు బోధించిన పవిత్రమైన దేవుని వాక్యమును విశ్వాసులు గ్రహించి బలం పొందిరి. తమ స్వంత జ్ఞానం పైన కానీ యోగ్యతలపైన కానీ అపోస్తలులు ఆధారపడలేదు. వారు దేవుని చేత బోధింపబడిన వారై పరిశుద్ధాత్మతో నింపబడి అభిషేకింపబడిన వారు. ఆత్మ నడిపించిన కొలది వారు మిశ్రితము లేని పవిత్రమైన వాక్యమును బోధించిరి. వారు సహవాసమునందుండిరి. అది కాఫీ లేక టీ త్రాగునప్పుడు ఉండు సహవాసం వంటిది కాదు, లేక చెయ్యి కలుపునప్పుడు ఉండు సహవాసము కాదు. అనేక సార్లు ఆదివారం ఒకరినొకరు చేయి కలుపుటతోనే మన సహవాసము ఆగిపోచున్నది. అయితే అది విశ్వాసులు సహవాసం యొక్క శక్తిని గుర్తెరిగిరి. ప్రభువు నుండి ఏం పొందిరో దానిని ఇతరులతో పంచుకున్నట కొరకై సాధ్యమైనన్ని సార్లు వారు కలుసుకునిరి. Praise the Lord.